కూటమిలో జనసేన కీలక పాత్ర పోషించిన మాట వాస్తవం. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా జనసేనాని కూటమిని ఏర్పాటు చేయడంలో సక్సెస్ అయ్యారు. మరి కూటమికి అధికారం వస్తే ఆ క్రెడిట్ జనసేనానిదేనా? అసెంబ్లీ సీట్ల విషయంలో త్యాగం చేసిన జనసేనకు అధికారంలో భాగస్వామ్యం ఖాయమా? కీలక నామినేటెడ్ పదవులతో పాటుగా కీలకమైన 6 మంత్రి పదవులు కూడా దక్కనున్నాయా? పట్టు పెంచుకునే దిశగా పవన్ కళ్యాణ్ అడుగులు వేస్తున్నారా?
ఏపీలో రాజకీయ సంచలనానికి ముహూర్తం రెడీ అయ్యిందా అంటే అవుననే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు మొత్తాన్ని ఒకచోట చేర్చి కూటమి కట్టడంలో కీరోల్ పోషించి వైసీపీని గద్దె దించేందుకు జనసేనాని చేసిన కృషి వెలకట్టలేనిదని ఇప్పటికే రాజకీయ వర్గాల్లో విశ్లేషణలు మొదలయ్యాయి. అంతేకాదు, కూటమి అధికారంలోకొస్తే జనసేనకు కీలక నామినేట్ పదవులతో పాటే కీలకమైన మంత్రిత్వ శాఖలు కూడా దక్కబోతున్నాయని సమాచారం. దీంతో జన సైనికుల్లో జోష్ కనిపిస్తోంది. అంతేకాదు, జనసేనలో కీలక మంత్రి పదవులు దక్కించుకోబోయే ఆ ఆరుగురు అదృష్టవంతులు ఎవరు అన్న చర్చ మొదలయ్యింది. సర్వేలన్నీ ఏపీలో కూటమిదే గెలుపని చెబుతున్న తరుణంలో మరి కూటమి అధికారంలోకి వస్తే పదవుల పంపకం ఏ విధంగా ఉండబోతోంది? ఏ పార్టీకి ఎన్ని పదవులు, ఒక్క నామినేటెడ్ పదవులు అని మాత్రమే కాకుండా మంత్రి పదవులు ఎవరికి దక్కుతాయనే ఉత్కంఠ అందరిలోనూ కనిపిస్తోంది. ఈ ఎన్నికల్లో మూడు పార్టీలు జట్టు కట్టడంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషించారు. కూటమికి కనుక మెజార్టీ సీట్లొస్తే ఆ క్రెడిట్ పవన్ కళ్యాణ్దే అని చెప్పొచ్చు. ఎందుకంటే వైసీపీ వ్యతిరేక ఓటు చీలకుండా చేయడంలో పవన్ కీలక పాత్ర పోషించారు. చంద్రబాబు కూడా పవన్ త్యాగాన్ని గుర్తించారు. బహిరంగ సభల్లో పవన్ గొప్పతనాన్ని చంద్రబాబు కీర్తించిన సంగతి తెలిసిందే. పవన్కి డిప్యూటీ సీఎంతో పాటు హోంశాఖ కట్టబెట్టనున్నట్లు సమాచారం. పవన్ పదే పదే తాను పోలీస్ కొడుకునని చెబుతూ ఉంటాడు. అంతేకాదు, రాష్ట్రంలో అల్లర్లు లేకుండా ప్రశాంతంగా ఉండాలి అన్నది పవన్ ధ్యేయం. వైసీపీ మళ్లీ వస్తే అరాచకాలు పెరిగిపోతాయని పలుమార్లు పవన్ హెచ్చరించారు కూడా. అయితే పవన్లో ఉన్న దూకుడు, రాష్ట్రం ప్రశాంతంగా ఉండాలని కోరుకునే మనస్తత్వం ఇలాంటివి చూస్తే సేనాని పోలీస్ శాఖకైతే బాగా ఫిట్ అవుతారన్న అభిప్రాయం చంద్రబాబు అలాగే టీడీపీ వర్గాల్లో వ్యక్తమవుతున్నట్టు సమాచారం.
పవన్కు డిప్యూటీ సీఎంతో పాటు హోంశాఖను కట్టబెడితే ఇక మిగతా కీలక మంత్రిత్వ శాఖలను కూడా జనసేనకు కట్టబెట్టడం ఖాయంగా కనిపిస్తోంది. రెవెన్యూ, నీటిపారుదల, పౌర సరఫరాల వంటి కీలక శాఖలు జనసేనకు దక్కనున్నట్టు తెలుస్తోంది. చంద్రబాబు సైతం జనసేన త్యాగాన్ని పరిగణలోకి తీసుకుని మంత్రి పదవుల విషయంలో పెద్దపీట వేయబోతున్నట్లు సమాచారం. ముఖ్యంగా పవన్తో పాటు బొలిశెట్టి శ్రీనివాస్, పంతం నానాజీ, బత్తుల బలరామకృష్ణ, కందుల దుర్గేష్, అలాగే దేవ వరప్రసాద్, గిడ్డి సత్యనారాయణ మంత్రి పదవుల రేసులో ముందు వరుసలో ఉన్నట్లు తెలుస్తోంది. పవన్ సైతం వీరికి ప్రాధాన్యత ఇవ్వనున్నట్లుగా తెలుస్తోంది. బొలిశెట్టి శ్రీనివాస్ జనసేన పార్టీ కోసం కష్టపడ్డారు. పవన్కు వీర విధేయుడిగా ఉంటూ పార్టీ కోసం పనిచేశారు. డేరింగ్ డాషింగ్ లీడర్గా మాస్ ఫాలోయింగ్ తెచ్చుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీలో మంచి గుర్తింపు పొందారు. ఇక అలానే జనసేనలో పవన్ తర్వాత కీలక పొజిషన్లో ఉన్న నేత నాదెండ్ల మనోహర్. పార్టీని నడపడంలో పవన్ వెన్నంటే నిలిచిన నాదెండ్ల మనోహర్కు కీలక మంత్రిత్వ శాఖ కట్టబెడుతున్నట్లు సమాచారం. ప్రతి జిల్లా పర్యటిస్తూ పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసిన నాదెండ్ల మనోహర్పై పవన్కు ప్రత్యేకమైన అభిమానముంది. గతంలో నాదెండ్ల స్పీకర్గా పనిచేసి ఉండడం వలన రాష్ట్ర పరిస్థితులపై మంచి అవగాహన ఉండడం, అలాగే ఉన్నత విద్యావంతుడవడంతో కూటమి ప్రభుత్వం వస్తే నాదెండ్ల మనోహర్ సేవలను వాడుకునేందుకు చంద్రబాబు కూడా సుముఖంగా ఉన్నట్లు తెలుస్తోంది. మంత్రివర్గంలో కీలకమైన శాఖను నాదెండ్లకు కట్టబెట్టబోతున్నారని సమాచారం. ఇక కూటమి ప్రభుత్వం వస్తే జనసేన నుంచి మరో కీలక నేతైన దేవా వరప్రసాద్ సేవలను వినియోగించుకునేందుకు ఆయన్ను మంత్రివర్గంలో తీసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఐఏఎస్ అధికారిగా దేశానికి సేవలందించిన దేవా ప్రసాద్ జనసేన పార్టీలో చేరిన నాటి నుంచి పార్టీ బలోపేతం కోసం కృషి చేశారు. దేవ వరప్రసాద్ లాంటి నిజాయితీ పరులు చట్టసభలో ఉండాలన్న ఆకాంక్షతో పవన్ కళ్యాణ్ ఏరికోరి మరీ రాజోలు టికెట్ ఆయన కేటాయించారు. కూటమి ప్రభుత్వం వస్తే జనసేన నుంచి మంత్రివర్గంలోకి తీసుకోబోయి ఆ ఆరుగురిలో వరప్రసాద్ ఉంటారా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఇక జనసేనలో మరో కీలక నేతైన పంతం నానాజీ కూడా కూటమి ప్రభుత్వంలో మంత్రి అయ్యే ఛాన్స్ ఉందన్న మాట వినిపిస్తోంది. 100కు 100% స్ట్రైక్ రేట్ సాధించడమే లక్ష్యంగా జనసేన అభ్యర్థులను ప్రకటించారు పవన్. కాకినాడ రూరల్ నియోజకవర్గంలో అన్ని లెక్కలు బేరీజు వేసుకుని క్షుణ్ణంగా అధ్యయనం చేసి ఖచ్చితంగా గెలిచే అవకాశాలున్నాయని అంచనాకొచ్చాకే పంతం నానాజీకి పోటీకి దించారు. బంపర్ మెజార్టీతో నానాజీ గెలుపు ఖాయమని ప్రచారం జరుగుతున్న తరుణంలో మంత్రివర్గం రేసులో నానాజీ పేరు కూడా బలంగా వినిపిస్తోంది. అందరివాడుగా ప్రజా నాయకుడిగా ఎదిగిన నానాజీకి మంత్రి పదవి దక్కుతుందా లేదా తెలియాల్సి ఉంది.
జనసేనలో మరో మాస్ లీడర్ కందుల దుర్గేష్. గోదావరి జిల్లాలోనే కాకుండా దుర్గేష్కు రాష్ట్ర వ్యాప్తంగా జన సైనికుల్లో గుర్తింపుంది. జనసేన పార్టీ కోసం దుర్గేష్ తొలి నుంచి పనిచేశారు. జనసేనకు ఒక పిల్లర్ లాగా ఉన్నారు. 2019 ఎన్నికలకు ముందు జనసేన కవాతును భారీ ఎత్తున జరిపించి సంచలనమయ్యారు దుర్గేష్. పొత్తులో భాగంగా స్థానచలనంతో నిడదవోలు నుంచి పోటీ చేసిన దుర్గేష్ గెలిస్తే మంత్రివర్గంలో చోటు దక్కే ఛాన్స్ ఉందన్న వాదన వినిపిస్తోంది. ఇక జనసేనలో అతి తక్కువ కాలంలో కీలక నేతగా ఎదిగిన మరో నాయకుడు బత్తుల బలరామకృష్ణ. సంపాదించిందంతా దాన ధర్మాలకు ఖర్చు చేస్తూ ప్రజాసేవలో పవన్ బాటలో పయనిస్తున్న బత్తుల బలరామకృష్ణ కూడా మంత్రి పదవి రేసులో ఉన్నట్లు తెలుస్తోంది. పవన్ మొదట ప్రకటించిన 2 స్థానాల్లో బత్తుల పోటీ చేసిన రాజానగరం నియోజకవర్గం కూడా ఒకటి. రేసులో ఉన్న బత్తుల బలరామకృష్ణకు మంత్రి పదవి దక్కుతుందా లేదా అన్నది చూడాలి మరి. ఇక గిడ్డి సత్యనారాయణ, బొమ్మిడి నాయకర్లు కూడా మంత్రి పదవి రేసులో ఉన్నట్లు తెలుస్తోంది. ప్రజానేతగా పేరు పొందిన బొమ్మిడి నాయకర్ జనసేన పార్టీ కోసం మొదటి నుంచి కష్టపడ్డారు. పార్టీకి ఒక పిల్లర్లాగా పనిచేశారు. రాష్ట్ర వ్యాప్తంగా తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక గిడ్డి సత్యనారాయణ పోలీస్ డిపార్ట్మెంట్లో 32 సంవత్సరాలు పనిచేసి ఎక్కడ వృత్తి ధర్మంలో మచ్చలేని మనిషిగా గుర్తింపు తెచ్చుకున్నారు. జన సైనికుడిగా నియోజకవర్గ ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ ఎవరికే కష్టమొచ్చినా నేనున్నాను అంటూ ముందుకొచ్చే నాయకుడిగా గిడ్డి సత్యనారాయణ పేరు తెచ్చుకున్నారు. ఆపదలో ఉన్నవారు పిలిచినా పిలవకపోయినా వారికి అండగా నిలబడే తత్వం ఉండడంతో ప్రజలకు మరింత చేరువయ్యారు. గిడ్డి సత్యనారాయణలోని నిజాయితీ, సేవాగుణం మెచ్చి పవన్ కళ్యాణ్ ఆయనకు టికెట్ ఇచ్చి బరిలో దించారు. గిడ్డి సత్యనారాయణ గెలిస్తే ఆయనకు మంత్రి పదవి ఖాయమన్న వాదనల నేపథ్యంలో ఏం జరుగుతుందన్నది తేలాల్సి ఉంది. ముగ్గురికి మంత్రి పదవులు ఖాయమని తెలుస్తుండగా మిగతా 3 మంత్రి పదవులకు పోటీ నెలకొని ఉందని తెలుస్తోంది. కూటమి ప్రభుత్వంలో జనసేన నుంచి మంత్రి పదవులను దక్కించుకోబోతున్న అదృష్టవంతులు ఎవరు అన్నది వేచి చూడాలి.